Hi friends, welcome back to my channel. నా పేరు అశ్విని. నేనైతే మస్తున్నా, మీరు ఎట్లున్నారు అన్నది నా కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టుండ్రి. అయితే ఇయ్యాడి ముచ్చట ఏంటంటే, నేనెందుకు వచ్చిందంటే ఒక మంచి విషయమే చెప్దామని వచ్చిన. ఇక మీ అందరికీ ఓట్స్ అలవాటు ఉంటే, అదే ఓట్స్ ఉంటాయి కదా, మనకు డైట్లో బాగా ఉపయోగపడతాయి అవి. డైట్ చేసే వాళ్ళకైతే మంచిగా ఉపయోగపడతాయి. వాళ్ళకైనా లేకపోయినా నార్మల్గా రెగ్యులర్గా అలవాటు ఉన్న వాళ్ళకైనా మనం ఏంది ఒకే విధంగా పాలల్లో పెరుగులో నానబెట్టుకొని లేదా నీళ్ళల్లో ఉడికేసుకొని అలా తింటాం. అలా తినడం వల్ల ఏమవుతుందంటే మనకి దాని మీద విరక్తి పుట్టి బోరు కొడుతుంది. కానీ మనకైతే ఫ్యాట్ కొంచెం తక్కువ ఉంటుంది. అది వెయిట్ డైట్ చేసే వాళ్ళకైతే ఖచ్చితంగా బెనిఫిట్స్ ఉంటాయి దానివల్ల. ఇంకా బోరు కొట్టి ఏం చేస్తారంటే దాని మీద విరక్తి పుట్టి అది పక్కన పెడతారు. అట్లా కాకుండా ఇప్పుడు ఇట్లా నేను చేసే స్టైల్లో మసాలా టమాటాతోని ఓట్స్ ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు మళ్ళీ మళ్ళీ టేస్ట్ అయితే ఎంత బాగుండిద్ది అంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని మీరు బోరు కొట్టిన వాళ్ళైనా ఒక్కసారి టేస్ట్కి కానీ అలవాటు పడితే మీరు ఇట్లనే చేసుకొని తింటారు. ఇదన్నమాట సంగతి. ఇంకా ఇంకో విషయం ఏంటంటే, నేను రేపు ఊరు వెళ్తానా, ఊరు వెళ్ళినాక నాటుకోడి చికెన్ ఊరి స్టైల్లో ఎలా చేస్తారన్నది నేను అక్కడికి వెళ్ళినాక మీకు వీడియో తీసి పెడతా. ఇంకా అంతే ఫ్రెండ్స్, మనం మెయిన్ కంటెంట్లోకి వెళ్దాం పదండి.
ఓట్స్ టమాటా మసాలాకి కావాల్సిన ఇవి ఉల్లిగడ్డ, టమాటా, పచ్చిమిర్చి ఇవి మంచిగా కోసుకొని పెట్టుకోండి. వాటితో పాటు శనగపప్పు, గుండిపప్పు, జీలకర్ర, ఆవాలు వీటిని కూడా రెడీ చేసుకోండి. దాంతోపాటు ఓట్స్ కూడా తీసుకోండి. ఇంక ఇప్పుడు వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె అయితే పెట్టుకోండి. గిన్నె పెట్టుకొని ఆ గిన్నె వేడెక్కిన తర్వాత దాంట్లోకి ఒక 3 స్పూన్ల ఆయిల్ పోసుకోండి. అంటే తక్కువే పోసుకోండి, మనకి ఇది డైట్ కోసం కదా, అందుకోసమని తక్కువ ఆయిలే పోసుకోవాలి. ఇంక ఇప్పుడు ఆయిల్ కూడా వేడెక్కిన తర్వాత ఈ మనం పెట్టుకున్నాం కదా పోపు గింజలు, అవి వేసుకోవాలి. అవి వేసుకొని గోల్డ్ కలర్ వచ్చేదాకా ఉండాలి. గోల్డ్ కలర్ వచ్చినాక దాంట్లోకి కొంచెం కరివేపాకు రెబ్బలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వెంటనే ఇప్పుడు మనం కోసి పెట్టుకున్నాం కదా ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, ఇవి వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. టేస్ట్ అయితే మాత్రం సూపర్గా ఉంటుంది, అదిరిపోద్ది. ఒకసారి మీరైతే ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. ఉల్లిగడ్డలు కొంచెం వేగినాక దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్టు దాన్ని వేసుకోవాలి. అది వేసుకొని పచ్చి వాసన పోయేదాకా ఉల్లిగడ్డలతో పాటు ఈ అల్లం వెల్లుల్లి పేస్టును కూడా మంచిగా వేయించుకోవాలి. అది వేగిన తర్వాత కొంచెము పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని మళ్ళీ మంచిగా కలుపుకోవాలి.
ఈ మిశ్రమం మనకి గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా వేయించుకోవాలి. ఇంకా వచ్చిన తర్వాత దాంట్లోకి కోసి పెట్టుకున్నాం కదా 2 టమాటాలు, వాటిని వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. ఇవి ఎట్లా అంటే టమాటాలు బాగా మెత్తగా ఉడికితేనే మనకి బాగుండిద్ది. 3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మధ్యలో మధ్యలో ఇట్లా మూత తీస్తా కలుపుతా మెత్తగా అయ్యేటట్టు ఉడికించుకోవాలి. ఇంకా మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఇంకా గిట్లా చేసుకుంటే ఏమైందంటే టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, మన హెల్త్కి కూడా మంచిది. అప్పుడప్పుడు మన నోటికి ఏ విధంగా ఇలాంటి హెల్తీ ఫుడ్స్ మన నోటికి ఏ విధంగా చేసుకుంటే మన నోటికి రుచి తగిలిద్దో ఆ విధంగా మనమే మలుసుకోవాలి, మనమే తెలుసుకొని అట్లా మనకు ఇష్టం వచ్చినట్టు తినాలి. ఇంకా ఇప్పుడు ఏంటంటే ఇదైతే ఉడికింది. దీంట్లోకి మనము, నేనైతే ఓట్స్ ఒక కప్పు తీసుకున్నా కాబట్టి దానికి 3 కప్పులో వాటర్ పోసుకున్నా. 3, ఎందుకంటే నాకు జ్యూసీ జ్యూసీగా ఇష్టము, అంటే ఇది జ్యూసీ జ్యూసీగానే మంచిగా ఉంటుంది. ఇక వాటర్ పోసుకున్నాక దాంట్లోకి కొంచెం కారం వేసుకోవాలి. ఇక మంచిగా కలుపుకోవాలి. ఇది అంతా కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలి ఈ విధంగా నేను కలుపుతున్నట్టు. ఇప్పుడు వచ్చేసి మనకి ఎసరు వచ్చిన తర్వాత దీంట్లోకి మనం ఒక కప్పు అనుకున్నాం కదా, ఆ కప్పుతో ఓట్స్ వేసుకొని ఉండలు లేకుండా కలుపుతూ ఉండాలి. మంచిగా ఉండలు ఉండలు కడుతూ ఉండిద్ది. కలుపుకోవాలి మంచిగా ఈవెన్గా మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఇక అట్లనే నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఇంకా ఇప్పుడు ఈ కంసిస్టెంట్ వచ్చినాక దీంట్లోకి మనము కొంచెం మిరియాల పౌడరుని కొంచెం గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి. దీనిలోని వాటర్ అంతా ఇంకేదాకా కలుపుతూ ఉడికించుకోవాలి. గ్యాప్ ఇవ్వద్దు, గ్యాప్ ఇస్తే ఏంటంటే ఉండలు కడతా ఉండిద్ది. దీన్ని కలుపుతూనే ఉండాలి. ఏంటంటే కొంచెం మనం గ్యాప్ ఇచ్చినామంటే అది ఉండలు కట్టేసి మనకి మంచిగా ఉడికినట్టు అనిపించదు. ఇంకా ఈ కన్సిస్టెంట్ వచ్చినాక కొత్తిమీర వేసుకోవాలి, కానీ నా దగ్గర ఇంట్లో లేదు, అందుకని నేను వేయలేదు. మీ దగ్గర ఉంటే మీరు మంచిగా కట్ చేసి వేసుకోండి. ఓకేనా ఫ్రెండ్? ఇంకా ఇప్పుడు మన టమాటా మసాలా ఓట్స్ అయితే రెడీ అయిపోయింది. ఇగో ఇంత ఉడికించుకుంటే చాలు. ఓకే ఫ్రెండ్స్, బాయ్, ఉంటా, టేక్ కేర్. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.